ఇప్పుడు ప్యాలెస్ పరిస్థితి ఏంటి సార్ ఏమండి తెలియదండి ఆయన ప్రభుత్వం నిర్ణయించాలా మనం ఊరికే ఫేక్ న్యూస్ చెప్పినా ఉపయోగం ఉండదు అది ఎటు కాకుండా నాకు హోటల్కి ఎలా చేస్తారో తెలియదు మళ్ళీ రూములు రెనోవేషన్ చేసి రూములు టైమింగ్ కొత్తగా ఏమైనా చేసి రూములు పెడతారా ఏదైనా ఒక ఐకానిక్ ఇది ఐకానిక్ హోటల్ లాగా ఏదన్నా కన్వెన్షన్ ప్రైవేట్ సంస్థ ఇవ్వాలండి డబ్బులు వస్తే ఆ డబ్బులతోటి ప్రజలకు ఉపయోగపడే పాలన రెవెన్యూ జనరే రెవెన్యూ జనరేషన్ ఇది ఇంపార్టెంట్ అనేది అనిపించిందండి నాకు నా వ్యక్తిగత అభిప్రాయం అక్కడ ఏం జరుగుతుంది ఇంకా తెలియదు బట్ దాని మీద అయితే ఇప్పుడు ఒక నిఘా జరుగుతుంది అసలు ఏంటి ఇది ఎలా చాలా ఉంటాయి నేను నిజం చెప్తున్నాను సార్ ప్రజలకు ఎప్పుడు అర్థమైపోయిందండి పథకాలు ఇస్తే ఇయర్ సార్ ఇప్పుడు వీళ్ళంతా కూడా ఈ బ్యాచ్ ఉంది కదా ఈ ఉండబల్లి ఈ తెలకబల్లి ఈ సాయి ఈ బ్యాచ్లు ఉన్నాయి కదా ఐవైఆర్ ఈ బ్యాచ్లు ఉన్నాయి కదా వీళ్ళంతా ఇప్పుడు మీరు ఆ పథకాలు చెప్పారు ఏంది అది వాళ్ళు ప్రజలు ఎడతారు మీరు ఎవరు ఆడటానికి మీరు అడిగినా కానీ అవడబడుచుకుంటాడు వాళ్ళకి తెలుసు వాళ్ళకి ఏమేమి జరుగుతాయో మంచి మంచి చెడు అన్నీ వాళ్ళకి తెలుసు చెప్ప చేయగలిగిన చెప్పారు కానీ అంటే రాజకీయాల్లో లేకపోతే ఎన్నికల్లో జయప్ జయలు అన్నది వాటి తాలూకా డెసిషన్ వేరేగా ఉన్నప్పటికీ కూడా ఈసారి వచ్చింది ఒక సివిల్ సివిల్ రివల్యూషన్ అండి సివిల్ రివల్యూషన్ లా అవును అమెరికలో సివిల్ వార్ ఎలాగైతే వచ్చిందో మనం చరిత్రలో చదువుతామే అదే అదే ఇది అదే ఇది అలా అసలు నేషనల్ లెవెల్ లోనే అందరూ దిగ్భ్రమ చెంది అంటే నేను అదే చెప్తున్నాను సార్ జగన్ మోహన్ రెడ్డి గారు లాంటి మనుషులు రాజకీయాలకు పనికిరారు రాజకీయాలకు పనికిరారు వారి మనస్తత్వానికి పనికిరారు ఓన్లీ ఎవరీ ఎवरीबॉडी వెయిటెడ్ ఫర్ ది ఎలక్షన్ అంటే అంత ఒక వేవ్ లాగా వచ్చిపోయారు సార్ ఎక్కడెక్కడి నుంచి వేవ్ అదొక అదొక ఉప్పిన అదే అంత వరకు కూడా ఓటింగ్లు చేసి పథకాలకేసారంటాడు ఐవయారు ఈ తలకబల్లి గారు ఆయన ఉండబల్లి గారు వీళ్ళంతా అనే అక్కడ రెండింటి దాకా ఉన్నారండి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలకి గ్రామీణ ప్రాంతాల్లో ఆ ఈ మూడు ఛానల్స్ లో చూడాలా అసలు వాళ్ళు ఇష్టం విచ్చల విడుదనం ప్రజలు పంగ బగలు తీసి ఉప్పు కారం పసుపు అన్నీ పెడతారు మనము మనమేం చేయాలి ప్రజలకి చేతనైతే మేలు చేయాలి చేసి రాజకీయ నాయకుల్లో ఒక రకమైన భయం ప్రజలను దోచుకున్న ప్రజల యొక్క ఆస్తుల మీదకి వెళ్ళినా అమ్మో ఒక ఫోర్త్ ఎస్టేట్ ఉందని భయపడాల అలాంటిది వదిలేసి చదువు సంధ్యా లేని వాళ్ళని ఎదవల్ని తీసుకొచ్చి ఈ పెద్ద సీట్లలో కూర్చోబెడితే ఇలాగే ఉంటుంది పైగా ఈ అడవరి వల్లే సగం జగన్మోహన్ రెడ్డి గారు నాశనం అయిపోయాడు నిజం చెప్తున్నా మీకు ఆయన మాట కాదు మాట తప్పడు మడి ఎవడ ఎవరి సొమ్ము ఎవరికి పెడుతున్నారు వీళ్ళందరూ ఎవరి సొమ్ము ఎవరికి ఇస్తున్నారు ప్రజల సొమ్ము ప్రజలకి ఇది ప్రజలకి వెళ్తుంది దాంట్లో మాట మడం తిప్పేది ఏంటి నాకు అర్థం కాలా పులివెందులు ఏమన్నా ఆస్తులన్నీ మొత్తాన్ని ప్రజలకిచ్చావా లేదు బెంగళూరులో ప్యాలెస్లన్నీ కూడా ఎవరికైనా ఇచ్చావా హైదరాబాద్ లో మా లోటస్ పాండ్లో ఉన్న ఎవరికైనా మీరు పనిచేశారా పేదలు పెత్తందారులు ఎవడు పెత్తందారి ఏడెనిమిది ప్యాలెస్లు నువ్వు పెత్తందారువా నువ్వు పెత్తందారు లెక్క చేసావు పరిపాలన చేశావు ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత డబ్బు తీసి ఇచ్చాడు ఆయన సినిమా డబ్బులు ఆయన పంచాడు ఆయన సంపాదించి కష్టపడి సంపాదించి ఆయనది ఇచ్చాడు పర్సనల్ మనీ అది చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించాడు అవును ఇప్పటిదాకా మీరెవరు చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి ఇలా చేస్తే ప్రతి ఒక్కడికి బెంచ్ సర్కిల్లో కూర్చోబెట్టి ఖచ్చితంగా తలకబోస్తాం వెరీ క్లియర్ మనము ఎక్కడో దాక్కొని యూట్యూబ్లో చేస్తున్నామని చెప్తే ప్రభుత్వం మీద కానీ పవన్ కళ్యాణ్ గారి మీద కానీ చంద్రబాబు నాయుడు గారి మీద కానీ మీ ఇష్టం వచ్చినట్లు పేట్రెగితే బెంచ్ సర్కిల్లో కుంకుడుగాయలతోటి తలకపోయటం ఖాయం ఆ తర్వాత మీ ఇష్టం ఇది మేం కాదు ప్రజలు చేసేది వ్యక్తిగతమైంది కాదు ఇది ప్రజల్లో ఒకటిగా చెప్తున్నా ఎవడైనా సరే నోటికొచ్చింది మాట్లాడినా ఇష్టం వచ్చినట్టు విమర్శించిన ఆంధ్రప్రదేశ్ మీద విషం చిమ్మినా ప్రజలు తలకపోస్తారు గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి